కంటికి కనపడని తొలిదశలో ఉన్న పొదుగువాపుని కూడా సిఎంటీ కిట్తో పాలను టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఈ దశలో ఉండే పొదుగువాపుని సబ్ క్లినికల్ పొదుగువాపు అంటారు. మూడు రోజుల్లోనే పొదుగువాపు తగ్గుతుంది మరియు పాల దిగుబడి పెరుగుతుంది. Mastigold H Indian Veterinary Research Institute వారి ఇంక్యుబేటీ అని తెలుపుతున్నాము. మాస్టిగోల్డ్ హెచ్ ప్రభుత్వరంగ సంస్థలచే పరీక్షించి ధృవీకరించబడినది. పాడి పరిశ్రమలో పాల దిగుబడి తగ్గటానికి డెబ్బై శాతం కారణం అయిన సబ్ క్లినికల్ పొదుగువాపుపై యుద్ధం మాస్టిగోల్డ్ హెచ్ సాయంతో చేద్దాం. యాభై రూపాయల అతి తక్కువ ఖర్చుతో ఈ సీఎంటీ టెస్టును మీ ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. నెలకి ఒక్కసారి ఈ విధంగా టెస్టు చేసుకోవటం వలన పొదుగువాపు రాకుండా చేసుకోవచ్చు మరియు పాల దిగుబడి తగ్గకుండా జాగ్రత్త పడవచ్చు. సకాలంలో చికిత్స అందించకపోతే సబ్ క్లినికల్ పొదుగువాపు కారణంగా రోజురోజుకీ పాల దిగుబడి తగ్గుతుంది. పునరుత్పత్తి వ్యవస్థ దెబ్బతింటుంది. పశువు ఆరోగ్యం క్షీణిస్తుంది. వ్యాధి సోకిన పశువు పాలు త్రాగటం వలన దూడ ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అధిక మోతాదులో యాంటీబయోటిక్ ఇంజెక్షన్లు, మందులు వాడటం వలన పాల దిగుబడి మరింత తగ్గుతుంది. ఇంజెక్షన్లు, మందులు అవసరం లేకుండా మాస్టిగోల్డ్ హెచ్ హెర్బల్ పొడిని పైపుతగా రాయటం ద్వారా పొదుగువాపుకి ఖచ్చితమైన చికిత్స.